ఖమ్మంలో ఉపాధ్యాయుడి రౌడీయిజం. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ అక్రమంగా వ్యాపారాలు.
ఏం నాటకాలు తెంగుతున్నా?
మంత్రి పేరు చెప్పి గుండాగిరి.
కుక్క లాంజొడకలారా నా నుంచి చేయలేదురా.
అతగాడి బెదిరింపులు, అదిలింపులు అతడి మాటల్లోనే వీడియోలో వినిపిస్తున్నాయి.
సీసీలు బంద్ చేయరా, సీసీలు బంద్ చేయి. ఏంద్రా నువ్వు ముట్టుకునేది నీ అమ్మ నువ్వు.
ఏంది
సీసీలు బంద్ చేయండి, బంద్ చేయి. లైన్ బంద్ చేయి. రమ్మను, రమ్మను, రమ్మను. ఇప్పుడు వీడు రేట్లు పెట్టాడు. ఏంద్రా? అరే ఏంద్రా? అరే లాంజొడగా ఏంటి అపరాలు? రేట్లు పెట్టారు. రేట్లకి మేము డబ్బుల కోసం పంపించాం, 50,000 సరుకు కోసం పంపించాను కదా. మేము ఆ కంపెనీ ఇట్లేదు అంటాడు. కంపెనీ లంచకు రేట్లు ఎంత పెడతారు? ఇక అది అది మాట్లాడండి.
వస్తారు వస్తారు వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు, వాన వస్తారు.
ఇక ఏసీ గారు మాట్లాడు, మాట్లాడాయా? మాట్లాడు. అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్. విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని. ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
సాల్తు లంజడక నా కొడక,
ఏంటి
నా కొడక సంపద ఉంటే నా కొడక
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
కాదు, మీరు క్లారిటీగా దాని
లంజడక.
నోరు జాగ్రత్త,
మీద మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి లైసెన్స్ తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు.
ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
340, 340కి 50 ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ నుంచి, ఆ పాంప్లెట్ నుంచి
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి మనం దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా, మెన్షన్
లైన్ మీద చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా? 30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ ఎంత పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ ఎంత పెట్టా?
సరే ఇస్తా ఇస్తా అటు అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి 1 లక్ష రూపాయలు పంపి.
మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీరు కౌంటర్ కౌంటర్ బయట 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 మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ ఇస్తా.
స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, అక్కడ నుంచండి.
మొత్తం అందరూ వస్తారు, పోయి తెచ్చుకోపండి పోండి.
మీరు వెళ్ళండి బయట, బయట ఎవరు మేము చేస్తాం, అక్కడ నుంచి బయట.
నాటకాలు నువ్వు పార్లమెంట్ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ ఖమ్మంలో పుట్టిన మేమన్నారు.
అలాగే అలాగే నుంచో నుంచో, అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ ఇస్తా, కొత్త స్టాండర్డ్ ఇస్తా.
దాంట్లో తీసుకురా బ్రో.
నాకు అన్నీ ఉండి, మంత్రి గారు అన్నుండి, పోలీసు అన్నుండి, అంత ఉండి ఎవడు బతుకోడు బతుకుందని నేను కాముకున్నా. నా బిజినెస్ లో ఏం పెడతారు వాడు పిచ్చ నా కొడుకు. వాడు అనుకుంటున్నాడు, నేను చెప్తున్నా, ఆ షాపు కాడ గనక గొడవ జరిగి కేసులు అయ్యి షాప్ని గనక వైరా పోలీసు వాళ్ళు గనక బంద్ చెప్పి చూడు, చూస్తా. అది కూడా
మాట్లాడదులే లక్ష్మణ్ గారు, ముందుగా అనవసరం.
ఏం మాట్లాడతారు? నా ప్రతి 20 మందిని పంపిస్తే గొడవ చేస్తా, 20 మందిని పంపిస్తే గొడవ చేస్తా. ఎట్లా అమ్ముతారో చూస్తా. పాల్వంచ నుంచి వచ్చాడా నీ అమ్మ ఖమ్మంలో పుట్టి పెరిగి చిన్నప్పటి నుంచి ఉండి అన్ని డక్క మొక్క తిని అన్ని డిపార్ట్మెంట్లు పనిచేసి వచ్చి ఏమో ఎవడు బతుకోడు బతుకుతుందంటే ఈడి అవ్వమ్మంటే కొత్తలు నా సుల్లి పాల్వంచ నుంచి వచ్చి ఏడా పెద్ద దార్గారికి చేస్తారు లంజడుకు. ఇప్పుడే పంపే నా కొడుకు సాయంత్రకాలం షాపు కాడ 20 మంది పిల్లగాలు పెట్టి గొడవ చెప్పే చూడు, ఏం బిగుతురో చూస్తావాడు.
మాట్లాడదు.
రమ్మను లంజడికి, దమ్మున్న లంజడికి రమ్మను సాయంత్రకాలం ఖమ్మం. ఏందనుకుంటున్నావు? లక్ష్మణరావు అంటే ఒక పంతులు అనుకుంటాను నేను. వాడి అబ్బా పాల్తు గుద్దాను నా సుల్లి పాల్తు లంజడుకు.
ఏహే, ఎందులేండి, వద్దులేండి, ఎందుకు దాన్ని పెంచుకోవడం ఎందుకు, వదిలే వదిలే ఎందుకు?
ఏ పెంచుకోవడం కాదు సిఆర్ గారు, నేను చెబుతున్నా, మీరందరూ నష్టపోతారు వాడి వలన. నేను ఇప్పుడే పంపిస్తా 20 మంది పిల్లగాల్ని వెంకటాపాలెం షాప్ కాడికి పంపిస్తా. మీరు ఇప్పుడు అడిగి రండి, గొడవ చేయకపోతే చూడు, గొడవ చేయకపోతే చూడు. వాడి షాపులో వాళ్ళందరినీ మీరు ఎంత రద్దు చేస్తారో అంత రద్దు చేస్తా. పో పంపిపో నాన్న, పొలగాలందరూ పంపిపో, వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో, 20 మంది పో, పోయి పోయి రేటు మాట్లాడి పోయి గొడవ చెప్పు.
నేను
నేను ఏసీపీ గారితో మాట్లాడతా, ఏం జరిగిందో చూస్తా. పో వెళ్ళిపో అర్జెంట్కి వెళ్ళిపో. వాడు అమ్మ ఫాల్తుకొద్దు నాకు, వాడికి తెరిచేది ఏంటంటారు. పో పో చూస్తా. పొలగాళ్ళందరూ పంపించి ఎట్టెత్తుంది ఏందని చెప్పేసి మొత్తం అడుగు. పక్క షాప్లో 300కి ఎత్తున్నారు, మీరు 380కి ఎట్టెత్తున్నారు, లంచంలో జేబులు తినడానికి వచ్చారని పంపి చూస్తా. సిఆర్ గారు నేను కూడా కథ మొదలు పెట్టకపోతే లాభం లేదు, ఏం జరిగిందో చూద్దు. కానీ ఇక ఇప్పుడు నేను ఇప్పుడు దాకా మాట్లాడుకుంటున్నాగా, చైతన్య వచ్చింది ఖమ్మం, వాసు గారు వచ్చారు ఖమ్మం, ఇప్పుడే వాళ్ళందరి ముందే మాట్లాడుతాను నీతోని.
సరే అండి.
సరే ఓకే, చూస్తే ఇప్పుడు మీరు ఎంత బిజినెస్ చేస్తారు ఈ ఖమ్మంలో?
సరే సరే సరే.